భుజం మీద కర్రను పెట్టుకొని ట్రాఫిక్లో రై రైనమంటూ దూసుకుపోతూ ఫుడ్ ఆర్డర్లను డెలివరీ చేయటం కోసం వెళ్తున్నాడు ఈ జొమాటో బాయ్.
ఈ అబ్బాయి కోసమేనా?
మీ పేరేంటి? రాజు గారు. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు? త్రీ ఇయర్సా?
ట్రాఫిక్లో రాజు వేగాన్ని నేను అందుకోలేకపోయాను. దివ్యాంగుడైన రాజు ఫుడ్ని డెలివరీ చేయటం కోసం మెట్లెక్కాల్సి వచ్చినప్పుడు కర్రని ఊతంగా చేసుకొని ఎక్కుతారండి. నాకు ఇతని డ్రైవింగ్ మాత్రం ఒక సాహసంలాగా అనిపించింది. చాలామంది అన్నీ బాగున్నా కూడా పని చేయరండి, కానీ ఇతను మాత్రం కష్టపడి పనిచేసే విధానం నాకు నచ్చింది. బేగంపేట గ్రీన్లాండ్ సర్కిల్ వద్ద కనిపించారు. ఇతని వీడియో తీసుకుంటే ఎలా అయినా బాగుంటుంది అనిపించి ఫాలో అయ్యాను. వన్ కిలోమీటర్ ప్రయాణం చేస్తే గానీ ఇతను నాకు అందుబాటులోకి రాలేదు. కష్టజీవి గురించి తెలుసు.
మీరు ఏం చదువుకున్నారు? డిగ్రీ అయిపోయిందా? డిగ్రీ అయిపోయి జొమాటోలో వర్క్ చేస్తున్నారా? మామూలుగా త్రీ రైడ్స్ చేస్తారు కదా, త్రీ. మరి మీరు ఎలా కాన్ఫిడెంట్గా చేయగలుగుతున్నారు ఇలా?
ఇది నా ఓన్ వెహికల్ కాబట్టి చేస్తాను.
మీ ఓన్ మీకు భయం అనిపించదు ఎక్కడైనా పడతామని కానీ అనిపిస్తుంది?
అనిపిస్తుంది.
మరి ఎట్లా?
అంటే
అందులోనూ జొమాటో కదా, చాలా స్పీడ్గా వెళ్ళాలి డెలివరీస్కి, అవి భయం అనిపించదా? మరి అప్పుడు త్రీ టైర్స్ ఉన్నది కొనుక్కోవచ్చు కదా వెహికల్.
చిన్న గల్లీలో పడ్డప్పుడు రిస్క్ అవుతుంది.
చిన్న గల్లీలకు వెళ్ళినప్పుడు రిస్క్ అవుతుందని ఇలా ఇవి దీని మీద వెళ్తున్నారా? రోజుకి ఎంత సంపాదిస్తారు? నెలకి ఎంత వస్తుంది?
పెట్రోల్ బంక్ రోజుకు ఒక వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు వస్తుంది. నెలకు ముప్పై వేలు సంపాదిస్తారు. పెళ్ళయిందా మీకు?
ఒక పాప బాబు
ఒక పాప బాబా? ఓ ఓకే. మీ మీ మిస్సెస్ ఏం చేస్తారు?
వాళ్ళని చూసుకుంటున్నాం, వాళ్ళని చూసుకుంటూ
వాళ్ళని చూసుకుంటారు, మీరే వర్క్ చేస్తారు. మీకు ఎలా ఇది ఎలా అయింది? బై బర్తే ఉందా? అయినా కూడా ధైర్యంగా ముందుకు వెళ్తున్నారు. ఓ సో నైస్ అండి. నేను మీకోసము దాదాపు అక్కడి నుంచి ఇలా టర్న్ చేసుకొని వచ్చాను. చాలా స్పీడ్గా ఉన్నారు కూడా. ఎలా మీకు భయం అనిపించదా?
ఉంటుందండి, ఇక జాగ్రత్త ఉండాలి కదా.
జాగ్రత్తగా ఉంటారు. ఎప్పుడు ఏమి యాక్సిడెంట్స్ కాలేదు కదా?
అప్పుడప్పుడు కింద పడేసిన బండి
పడ్డారా? ఏం పెద్ద దెబ్బలు తగలలేదా?
లేదు, చిన్న చిన్న
మరి మీ మిస్సెస్ భయపడరా?
చెప్పను సార్, ఇక
చెప్పరా? ఓకే. మరి ఇంకేదైనా ప్రొఫెషన్ చూసుకోవచ్చు కదా, ఎందుకు జొమాటో ఎంచుకున్నారు?
చూడాలి, చేస్తాను.
చేస్తారా? ఓకే.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మరవకండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు మరొక మంచి వీడియో చేసే ప్రోత్సాహాన్ని అందిస్తుంది. Thank you for watching Nivedita Food World.